vrushabha rasi వారికి నవంబర్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఈ వ్యక్తి కారణంగా ప్రమాదం పొంచి ఉంది. ఆ వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు వృషభ రాశి వారికి నవంబర్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఏ వ్యక్తి కారణంగా ప్రమాదం పొంచి ఉంది, ఏ విధంగా ప్రమాదం రాబోతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు.
vrushabha rasi వారికి అధిపతి శుక్రుడు ప్రస్తుతం రాహు ప్రభావంలో ఉన్నాడు. ఈ సమయంలో కొన్ని దోషాలు మీ చుట్టూ ప్రతికూల శక్తులను సృష్టిస్తాయి. అదే సమయంలో చంద్రుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల మానసిక ఆందోళన, అనుమానాలు మరియు నమ్మక ద్రోహం అయితే ఎక్కువగా జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ప్రత్యేకంగా నవంబర్ ఐదు నుంచి ఎనిమిది వరకు ప్రభావం అయితే చూపుతుందనే చెప్పవచ్చు. మీ జాతకంలో గనుక బుధుడు బలహీనంగా ఉన్నట్లయితే మీ మాటల వల్ల అపార్థాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కోపం లేదా తప్పుగా అర్థం చేసుకోగలుగుతారనే చెప్పవచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే మాట్లాడడం చాలా వరకు కూడా మంచిదిగా చెప్పుకోవాలి. అలాగే ఈ నాలుగు రోజులు మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదిగా చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రోజుల్లోనూ కూడా ఎక్కువగా అయితే మాట్లాడకండి. పనులు ప్రశాంతంగా చేసుకోండి. ప్రత్యేకించి ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ లేదా కుటుంబ నిర్ణయాల్లో మాత్రం తొందరపడవద్దు. అయితే
vrushabha రాశి వారు ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా రాత్రి వేళల్లో బయటకు వెళ్ళకండి. గ్రహస్థితి ప్రకారం చంద్రుడు కేతువు కలిసే సమయం ఇది. ఇది గందరగోళం, అపోహలు, తప్పుదారిలో చూపించే కాలం. మధ్యరాత్రిలో కాల్స్, సందేశాలు, ఆహ్వానాలు వీటిని నిర్లక్ష్యం చేయండి. ఎవరైనా అర్జెంటుగా రావాలి అని అంటే రెండుసార్లు ఆలోచించండి. ఆ ఒక్క జాగ్రత్తే మీకు ప్రమాదానికి దూరం చేస్తుంది. ఈ సమయంలో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, కొన్ని నెగిటివ్ ఎనర్జీలు మీ చుట్టూ తిరుగుతున్నాయి. ఇవి మనుషుల రూపంలోనూ స్నేహితుల రూపంలో కూడా ఉండవచ్చు.
కోపం, అసహనం, అనుమానం ఇవి పెరిగితే ఆ శక్తికి మరింత బలం చేకూరుతుంది. కాబట్టి మీరు చేయవలసింది మౌనంగా ధ్యానం, భక్తి. ప్రతిరోజు ఉదయాన్నే ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు అయితే మారతాయనే చెప్పవచ్చు.
ఈ నాలుగు రోజుల్లో ఒక దీపం మీ ఇంటి రక్షణ కవచంగా అయితే అవుతుంది. సాయంత్రం సమయంలో ఆవు నెయ్యి దీపం వెలిగించండి. దీనిని ఉత్తరం వైపు తిప్పి వెలిగిస్తే ఉన్న దోషాలు అన్నీ దూరం అవుతాయనే చెప్పవచ్చు. దీపం ముందు ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని చెప్పి నమస్కరించండి. వృషభ రాశి వారికి శుక్రుడు దేవతా శక్తి లాంటి గ్రహం. దీనికి దీపం వెలిగించడం అంటే చాలా ఇష్టమైన పూజ అనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు ఆర్థికంగా అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఆర్థికంగా కూడా ఈ నాలుగు రోజులు అయితే అంతగా కలిసి రాదనే చెప్పుకోవచ్చు. కాబట్టి కొత్త పెట్టుబడులు, ఆన్లైన్ ట్రేడింగ్ విషయాల్లో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరైనా ఈ సమయంలో చిన్న పెట్టుబడితో పెద్ద లాభాలు అని చెబితే అది మోసం కావచ్చు. పాత బకాయిలు వసూలు చేయడానికి సరైన సమయం కాదనే చెప్పుకోవాలి. నవంబర్ తొమ్మిదవ తేదీ తర్వాత ఆర్థిక పరిస్థితులు అన్నీ స్థిరపడతాయనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారి సంబంధాలు మరియు మానసిక ప్రశాంతతలో కూడా కొంతవరకు మార్పులు అయితే వస్తాయనే చెప్పవచ్చు. ఈ నాలుగు రోజుల్లోనూ సంబంధాల్లో ప్రత్యేకమైన కాలంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే పరీక్షా కాలంగా అయితే ఈ వృషభ రాశి వారికి ముందుకు వెళ్తుంది. అయితే మీ జీవిత భాగస్వామి లేదా స్నేహితులతో విభేదాలు రావచ్చు, కానీ ఇది తాత్కాలికం మాత్రమే. మీరు కోపం చూపితే సమస్యలు పెద్ద అయితే అవుతాయనే చెప్పుకోవచ్చు. దీని కానీ ఈ సమయంలో మీరు కనుక సహనం చూపితే ఆ సంబంధాలు మరింత బలపడతాయనే చెప్పవచ్చు. మనసును ప్రశాంతంగా అయితే ఉంచుకుని ఏదైనా మాట వినిపించిన వెంటనే అయితే స్పందించకండి. వృషభ రాశివారు సహనం అదే వీరికి అసలైన శక్తి. ఈ రోజుల్లో మీరు చేయవలసిన జాగ్రత్తలు: శుక్రవారం మరియు సోమవారం రోజుల్లో దేవీ పూజ చేయడం, శుక్రవారం నాడు పసుపు దారాన్ని చేతికి కట్టుకోవడం, మీ ఇంటిలో సాయంత్రం దీపం వెలిగించాలి. అలాగే గోమాతకి ఆహారం పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు కూడా మీకు రక్షణ మార్గంగా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఎలాంటి కొత్త ఒప్పందాలు చేయకండి, కొత్త పెట్టుబడులు కూడా పెట్టకండి. అయితే ఎవరైతే వ్యక్తితో మీకు అనుమానం ఉంటుందో ఆ వ్యక్తితో వాదోపనలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజుల్లో ఒక ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు జపించడం అయితే మీకు చాలా వరకు కూడా అదృష్టాన్ని అయితే తెచ్చిస్తుందనే చెప్పవచ్చు. తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం అనే చెప్పాలి. పాత స్నేహితులతో వాదోపనలకు దూరంగా ఉండండి. వృషభ రాశి వారికి ఈ సమయంలో పరీక్షా కాలంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు.
దీని తర్వాత మంచి ఫలితాలు కూడా రావడం అయితే ఖాయం అనే చెప్పుకోవాలి. అయితే ఈ నవంబర్ తొమ్మిది తర్వాత గురుగ్రహం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టాన్ని తిరిగి తెచ్చుకోబోతున్నారనే చెప్పాలి. ఆ రోజుల్లోకి ముందు శాంతి అయితే సాధన చేయండి. అప్పుడే మీ యొక్క సహనం అయితే చూపడం చాలా వరకు కూడా మంచిదిగా చెప్పుకోవచ్చు. చాలా వరకు మీరు మొదలెట్టిన కొత్త ప్రాజెక్టులు కూడా అయితే అద్భుతంగా ముందుకు వెళ్తాయనే చెప్పవచ్చు. ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని ప్రతిసారి ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టేలా అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో మాత్రం చాలా అంటే చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆ వ్యక్తి ప్రభావం అయితే మెల్లమెల్లగా అయితే తగ్గిపోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృషభ రాశి వారు ఈ నాలుగు రోజుల్లోనూ కూడా అయితే జాగ్రత్తగా గడపడం అయితే చాలా వరకు మంచిదిగా చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి మీ జీవితానికి తాత్కాలికంగా అయితే తుఫానును తీసుకువస్తారనే చెప్పాలి. కాబట్టి ఆ వ్యక్తి విషయంలో ధైర్యంగా ముందుకు వెళ్తూ అటువంటి వ్యక్తులతో అత్యంత జాగ్రత్తగా అయితే ముందుకు వెళ్తే మీ యొక్క జీవితం అయితే బాగుంటుందనే చెప్పవచ్చు. మీ విశ్వాసం, భక్తి, జాగ్రత్తే ఇవే మీకు రక్షణ కవచం అనే చెప్పాలి. మనసులో శాంతి ఉంచండి, దేవునిని నమ్మండి, మీ జాగ్రత్త మీరే తీసుకోవాలనే చెప్పాలి. మీ జీవితానికి తగిన వెలుగులు అయితే మెరుగవుతుందనే చెప్పవచ్చు. చూసారు కదా, అసలు వృషభ రాశి వారికి నవంబర్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఏ వ్యక్తితో ప్రమాదం పొంచి ఉందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః.